ఒక మహిళ ప్రైవేట్ టీచర్ తనకు న్యాయం చేయాలంటూ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ వద్ద నిరసన తెలియజేశారు. మౌలాలి హౌసింగ్ బోర్డులో కృష్ణవేణి అనే మహిళా టీచర్ ఒక బిల్డింగ్ని పది సంవత్సరాలకు లీజుకు తీసుకుని అందులో పాఠశాల నిర్వహిస్తున్నారు. లీజు గడువు ఉన్నా కూడా బిల్డింగ్ యజమాని ఖాళీ చేయాలంటూ దౌర్జన్యానికి దిగుతున్నారని కృష్ణవేణి ఆరోపించారు. రెండు వేల ఇరవై నుండి ఖాళీ చేయాలని నాలుగు సంవత్సరాలుగా బిల్డింగ్ యజమాని ఇబ్బంది పెడుతున్నారని, లీజు ఉందని చెప్పినా కూడా వినకుండా దౌర్జన్యానికి దిగుతూ పాఠశాలలో ఉన్న వస్తువులను ధ్వంసం చేశారని అన్నారు. ఈ విషయంపై నాలుగు సంవత్సరాలుగా కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా లాభం లేకుండా పోయిందని అన్నారు. చివరిగా తనకు న్యాయం చేయాలని కుషాయిగూడ పోలీస్ స్టేషన్ వద్ద బైఠాయించి నిరసన తెలియజేశారు.
అప్పటి నుంచి నా కేసు మొదలైన దగ్గర నుంచి ట్వంటీ ట్వంటీ నవంబర్లో అయ్యిందండి. ఆరుగురు సీఐలు మారారు, ఆరుగురు ఎస్ఐలు మారారు, మూడు సార్లు ముగ్గురు నలుగురు కమిషనర్లు మారారు. మహేష్ భగవత్ గారి దగ్గర నుంచి చౌహాన్ గారికి చేశాను, సుధీర్ బాబు గారికి చేశాను. ఇప్పుడు మాత్రం తరుణ్ జోషి ఉన్నారని నేను వెళ్ళలేదు సార్. అవన్నీ నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, మీరు అవన్నీ చూడండి, దాని తర్వాత నాకు న్యాయం చేయాలి. అవన్నీ సివిల్ కోర్టులో ఉన్నా కూడా కోర్టు చూ మేము చూసుకుంటాం, కోర్టు లేదు ఏమి లేదు, అవన్నీ నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి సార్. వాళ్ళు మాట్లాడే మాటలు కోర్టు లేదు ఏం లేదు, మాకు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, పాలిటీషియన్స్ ఉన్నారు, మాకు పెద్ద పెద్ద ఆఫీసర్లు తెలుసు, అందరు సుపీరియర్ ఎవరో ఉన్నారంట, దీన్ని హోల్డ్ చేస్తున్నారండి. అవన్నీ మీరు బయటకి తీయాలని నేను కోరుకుంటున్నాను. నా నాతో పాటు నా పిల్లలకి ప్రొటెక్షన్ కావాలండి. స్కూల్ మీదకి రావడం, బెదిరించడం, పిల్లలు భయపడిపోతున్నారు. ఇప్పుడు నా నన్ను నమ్మి మాది నెస్దా స్కూల్ అండి, హౌసింగ్ బోర్డులో, మౌలాలి హౌసింగ్ బోర్డులో ఉంది.
మీది ఏ స్కూల్ మేడం? మీ స్కూల్ ఏ?
నేను నవంబర్ ట్వంటీ ట్వంటీ నుంచి ఫైట్ చేస్తున్నా ఒంటరిగా. ఎవరన్నా ఒక్క పబ్లిక్ ఫిగరు కొంతమందిని ఏడిపిస్తారు, నన్ను కొంతమంది కలిపి నన్ను ఒక్కదాన్ని, మీరు ఎంతమంది నన్ను ఏడిపిస్తున్నారో అవన్నీ మీకు పేర్లు ఇస్తా, వాళ్ళ నంబర్లు ఇస్తా, నాకు వచ్చిన ఫోన్ల నుంచి అవన్నీ ఇస్తానండి.
అంటే థ్రెట్ కాల్స్ ఓకే.
థ్రెట్స్ అన్నీ అంటే లేడీస్కి వాళ్ళు ఎట్లా లేడీస్తో బిహేవ్ చేయాలో తెలియదు, ఎంత రూడ్గా చేస్తున్నారంటే అలా పిచ్చి పిచ్చి మాటలు.
హ్మ్.
మేము పిల్లలకి మేము మంచి మాటలు చెప్తే వాళ్ళు ఇలా మాట్లాడకూడదు అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పిల్లలు నేర్చుకోరు, స్కూల్కి వచ్చండి అలాంటి మాటలు అలాంటి బిహేవియర్ నేర్చుకుంటారు కదా.
ఆ!
పిల్లలు పేరెంట్స్ అందరూ నమ్మి నన్ను పంపించినప్పుడు నా దగ్గరికి నేను వాళ్ళని ఎలా చూసుకోవాలి? నేను ఇలాంటివన్నీ రోడ్ల వెంబడ తిరిగితే, పోలీస్ స్టేషన్లో కోర్టులో వచ్చి తిరిగితే నేను స్కూల్లో ఉండి పిల్లలకి ఏం న్యాయం చేస్తాను? నేనేం బిజినెస్ చేయట్లేదు. మీరు అడగొచ్చు పేరెంట్స్ని, ఎవరు ఎందుకు కడుతున్నారు, ఫీజు కడుతున్నారా లేదా, ఎన్ని ఏడు సంవత్సరాల నుంచి పంపిస్తున్నారు మీ పిల్లలు నా దగ్గరికి, అడగొచ్చు మీరు పేరెంట్ని అడగండి. సెవెన్ ఇయర్స్ నుంచి పంపిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు చూసే ఫస్ట్ సారి అంత నమ్మకంగా నన్ను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నన్ను వదిలేస్తారు. నేనే నేనే పెడతా, నేనే తిడతా, నేనే కొడతా, నా పిల్లలు లెక్క చూసుకుంటున్నాను. అందుకే వాళ్ళు నమ్మి నన్ను అన్నాళ్ళ నుంచి పంపిస్తున్నారు. నేను న్యాయం చేద్దాం పిల్లలకి, ఏదన్నా నాకు వచ్చిన విద్యని స్ప్రెడ్ చేద్దామని సొసైటీకి, నేనేదో బిజినెస్ చేయాలని కాదు.
మీ ద్వారా నాకు న్యాయం జరిగితే చాలు.
అంటే మీకు థ్రెట్ కాల్ వచ్చిందన్నారు కదా, ఎప్పుడు ఎప్పుడు?
అవును అవునండి, నేను ఇప్పుడు లా twenty seventh sixth June twenty సెవెంత్ను కూడా కంప్లీట్ చేశాను సార్. ఇక్కడ ఇచ్చాను రిపోర్ట్.
ఉమ్.
ఎవరు సిఐ ఎస్ఐ ఎవరు లేరు. ఒక రిసెప్షనిస్ట్కి ఇచ్చి వెళ్ళాను. ఎస్ఐ గారికి చెప్తానన్నాను. మళ్ళీ వన్ వీక్ బ్యాక్ నేను ఎస్ఐ గారికి చేశాను. అంటే మీరు వచ్చినప్పుడు చెప్పండి, మఫ్టీలో నేను పంపిస్తా అంటున్నాడండి. వచ్చినప్పుడు ఎప్పుడు వస్తారండి? వాళ్ళు వచ్చి అన్ని చేసి వెళ్ళినాక వీడు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చేటప్పటికి ఎంత టైం పడుతుంది సార్? కనీసం టెన్ మినిట్స్. వాళ్ళు ఉంటారా అక్కడ? వాళ్ళు వచ్చినప్పుడు నేను చెప్తే మఫ్టీలో పంపి డిజిటల్ లీజ్ డీడ్ ఉంది సార్ నా దగ్గర, అది వాపస్ తీసుకోమని ఎప్పటి నుంచో వస్తున్నాయి.
అంటే థ్రెట్ కాల్స్ అంటే ఏమని ఏమని మాట్లాడారు వాళ్ళు? ఉమ్.
నేనేంటంటే సరే వాళ్ళు అలాగే చేస్తున్నారు, ఎప్పటి నుంచో జరుగుతుంది కదా, ఎందుకంటే ఏం చేస్తారు, ఎందుకంటే నన్నేమి ఇచ్చేసేది లేదు కదా, చాలా జరగాల్సిన అన్యాయం బాగా జరిగిపోయిందండి. ఎందుకంటే నన్ను ఏం చేస్తారు, బెదిరిస్తడం. నేను ఇట్లా బెదిరిస్తుంటే పక్కన జరిగినాయి వెళ్ళిపోతుంటే కూడా అడ్డం వచ్చేసి మీ మీద పడిపోతే ఎలాగండి? లేడీస్ని అలాగేనా బిహేవ్ చేసేది? ఒక టీచర్ని నేనేమన్నా బిజినెస్ చేయట్లేదు కదా, నాకు వచ్చిన చదువుని నేను ఏదో సొసైటీకి నలుగురు నలుగురు పిల్లల్ని ఇది చేద్దామని నేను చూస్తున్నాను. నన్ను ఇట్లా ఇలా ఇబ్బంది పెడతారా? వాళ్ళ సొమ్ము నేనేం తినట్లేదు కదా, నేను నాకు వచ్చింది నేను చేస్తాను. నేను అడిగేది న్యాయం అదే అండి. నేను నాకు నా పిల్లలకి భద్రత కావాలి. వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ వచ్చి నన్ను ఇట్లా బెదిరిస్తున్నారు.